హలో అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో వేడి వేడి మైసూర్ బోండానండి. ఇవి మైసూర్ బోండాలు. ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, ఎప్పుడైనా పప్పు నానబోయినా నానబోయకపోయినా ఇట్లా కొంచెం మైదా పిండి పెరుగుతోటి వేసుకున్నామంటే చాలా ప్లఫీ ప్లఫీగా బాగుంటుంది. ఏంటంటే హోటల్ స్టైల్లో అనమాట. హోటల్లో ఇట్లా తుంచితే లోపల ఎలా ఎలా అయితే చక్కగా ఉడికిపోయి ఉంటాయో అలా నీట్గా ఎలా వేసుకోవచ్చో మనం మన ఛానల్లో చూద్దామండి. లోపల చూస్తున్నారు కదా, ఏమాత్రం ఉండలేకుండా చక్కగా ఉంది. దీన్ని మేము కొబ్బరి చట్నీతో చేసామండి. దీని ప్రిపరేషన్కి ఏమేమి కావాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక రెండు కప్పులు మైదా పిండిని జల్లించి తీసుకున్నానండి. ఇది ఓన్లీ మైదా పిండి మాత్రమే, దీంట్లో ఏమీ కలపలేదు. ఇదిగో చూస్తున్నారు కదా, పొడిగా ఉంది. ఈ మైదా పిండిలోనే నీళ్లు పోయటానికి ముందే సరిపడా ముందు ఉప్పు వేసుకుందాం. ఈ ఉప్పు చాలలేదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. తడిసి మొత్తం తడిపేసిన తర్వాత కొంచెం తినే సోడా అండి, ఇది బేకింగ్ సోడా అంటారు కదా, ఇంట్లో ఉంటుంది. పావు స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇది కొంచెం అయిపో తగ్గుద్దేమోనని ఇంకొంచెం వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ స్పూన్ తోటి పావు స్పూన్ వేస్తే సరిపోద్ది. దీంతో రెండు రెండు టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ అండి. ఇది ఇప్పుడు నానబెట్టేటప్పుడే బొంబాయి రవ్వను కూడా మనం వేసేసుకున్నట్లయితే, అంటే మైదా పిండిలో వేసేసుకున్నట్లయితే ఉండలు రాకుండా ఉంటాయి. ఇది పెరుగండి, ఫ్రెష్ పెరుగే, బయట నుంచి తీసుకొచ్చే వచ్చిన పెరుగు. అంటే మేము ఇంట్లో వాడుకునేది కూడా ఇదేను, లేదంటే మనం కాచి తోడు పెట్టుకున్న పెరుగైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు బయట నుంచి తెచ్చే పెరుగే వాడుతున్నాం కాబట్టి ఆ పెరుగునే వేస్తున్నాను. రెండు గరిటలు పెరుగు వేసాను. అట్లాగే పెరుగులో ఉన్నటువంటి నీళ్ళు వస్తాయి కదా, అవి కూడా వేసి ఇలా చేత్తో ఓ పిసికినట్లుగా కాకుండా ఇలా వేళ్లతోనే గిరగిర ఇలా తిప్పామంటే పెరుగు ఈ పిండి రెండు ఇట్లా మెల్ట్ అయిపోతాయి కదా. అలా కలిగిపోయి కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మన తడు మనకి ఏ విధంగా అయితే కావాలో అలా తడుపుకోవాలండి. మెయిన్గా మైసూర్ బజ్జీకి, ఈ మైసూర్ బజ్జీ అంటాం, మైసూర్ బోండా అంటాం, వీటికి కావాల్సిన వీటికి ఏంటంటే పిండి కలిపే విధానంలోనే మనకి బజ్జీలు ఎంత ప్లఫీగా వస్తాయి అనేది తెలుస్తుంది. ఇలా కలిసిన తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర కూడా మొత్తంగా కలిసిపోయి, ఒక దగ్గరే ఉంటే మళ్ళీ పిల్లలు తినరు కదా, మొత్తం కలిసిపోయేలాగా వేసేసాను. ఇది వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగానండి. బొంబాయి రవ్వ మొత్తం రవ్వ అంతా పిండిలాగా మైదా పిండితోటి మెల్ట్ అయిపోయింది అనమాట. ఇది కూడా చూస్తున్నారా, చూస్తే వేస్తేకి ఇలా బజ్జీలాగా రావాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే బజ్జీలు చాలా బాగుంటాయండి. ఒక సీక్రెట్ ఏంటంటే దీంట్లో వేయాల్సింది ఒక టే టేబుల్ స్పూను ఇది శనగపిండి అండి. శనగపిండి వేస్తే ఏంటంటే కలరు కరెక్ట్గా వస్తుంది అనమాట. కలరు బాగుంటుంది, లోపల పిండి కూడా నీట్గా ఉడికిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా ఇలా వే ఇలాగే మీరు మీరు కూడా ట్రై చేస్తారన్నమాట, అంత బాగుంటుంది. ఇదిగోండి పిండి చూస్తున్నారా, మనం వేస్తుంటే మళ్ళీ అంటుకోవట్లేదు, జారి వచ్చేస్తుంది. ఇలా ఒక పది నిమిషాలు ఒక సైడ్ని పెట్టేసి ఉంచేసి కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇవన్నీ కోసుకుంటే మనం ఈ గ్యాప్లో సరిపోద్దండి. కొత్తిమీర అవి కోసాను నేను, నాలుగు పచ్చిమిరపకాయలు కోసి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను కరివేపాకు ఇంకా పచ్చిమిరపకాయలు మాత్రమే వేసానండి. ఇదిగోండి పిండి చూస్తున్నారా, ఇలా తీసి ఇలా వేస్తానంటే కరెక్ట్గా వచ్చింది. ఒక పావు గంట అయితే సరిపోయిందండి మనకి. ఈలోపు ఒక పాన్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని ఆయిల్ కూడా స్టవ్ మీద పెడుతున్నాను, అది వేడెక్కుతూ ఉంటుంది, చూపిస్తాను ఆగండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇవన్నీ కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈరోజు మాత్రం నేను ఉల్లిపాయ వేయలేదండి, ఏకాదశి వల్ల. ఏకాదశి రోజున వండినటువంటి వంటకం రేపొద్దున పెడతానమాట వీడియోని. ఇదిగోండి ఆయిల్ కాలిందా కాగిందా లేదా అని చూస్తున్నాను, సా కాగింది. ఒక ఇలా బ మనం మైసూర్ బజ్జీ వేసినా, లేదంటే రవ్వ బజ్జీ వేసినా, లేదంటే మా పచ్చిమిరపకాయ బజ్జీ వేసినా కూడా ఒకసారి చూసుకోవాలండి మనము.
Pikachu.
ఒక నాలుగు మూడు నాలుగు వేస్తే మనం సోడా వేసాం కదా, ఆ సోడా అనేది ఈ ఆయిల్ అంతట్లో కలిసిపోయి ముందు వేసినటువంటి వాయి కంటే నెక్స్ట్ వచ్చేవి, అంటే నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ వేస్తాం కదా టూ టైమ్స్ త్రీ టైమ్స్, అవి బాగా వస్తాయి. ఎందుకంటే మనం పిండిలో కలిపినటువంటి ఆ చిన్న కొంచెం ఆ సోడాని ఈ నూనెలో కలిసిపోయి నూనె కూడా పొంగుద్ది అన్నమాట. అందుకని ముందు ఒక నాలుగు వేసి నూనె వే బాగా కాకలో ఉంటే ఆ నాలుగు మాత్రమే వేస్ట్ అవుతాయి, లేదంటే చక్కగా ఇవి కాగిందా లేదా అనేది తెలుస్తుంది. ఒకసారి మీరు కూడా అట్లా ట్రై చేసి చూడండి. పచ్చిమిరపకాయ బజ్జీ అయినా సరే ఫస్ట్ బజ్జీ ఎప్పుడూ పొంగదు, నెక్స్ట్ నుంచి వేసేవన్నీ ప పచ్చిమిరపకాయ బజ్జీ అయినా ప లేదంటే పకోడీ అయినా చక్కగా పొంగుతాయి. ఒకసారి చూడండి మీరు. ఫస్ట్ స్టార్టింగ్లో వేసేటప్పుడు ఇట్లా ఒక బజ్జీ వేసి తీయండి పచ్చిమిరపకాయ బజ్జీ అయితే. అదే మైసూర్ బోండా అయితే ఇట్లా రెండో మూడో వేసి తీస్తే నెక్స్ట్ వేసేవన్నీ చక్కగా వస్తాయి అన్నమాట. మనకి ఎంతవరకు కాక కావాలో, ఎంతవరకు ఏగితే సరిపోతుంది అనుకుంటున్నామో ఆ కలర్ వచ్చేదాకా వేయించి తీసేసాను. ఇప్పుడు చేయి తడుపుకొని కొంచెం కొంచెంగా వేస్తున్నాను అనమాట. పెద్ద బజ్జీలైనా వేసుకోవచ్చు, పిల్లలు తినే సైజు మీడియం సైజు అయితే వేస్తున్నానండి నేను. చాలా బాగా వచ్చినాయి, ఒకసారి ట్రై చేయండి. మనం ఈ మైసూర్ బజ్జీ వేయటానికి మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఈ మైదా పిండి కలిపే విధానమేనండి. మైదా పిండి కలిపే విధానం మనకు కరెక్ట్గా వచ్చింది అంటే చక్కగా పొంగుతాయి. ఇవి ఇప్పుడు కొన్ని వేసిన తర్వాత మీరు చూస్తారు, ఇవి ఏంటంటే వాటంతట అవి ఒక సైడ్ ఉడికిన తర్వాత రెండో సైడ్ అవే ఇట్లా తిరుగుతాయి అన్నమాట. అలా తిరుగుతున్నాయంటే మనం పిండి అంతా ఈవెన్గా కరెక్ట్గా కలిసిపోయినట్లే. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మనం హోటల్కి వెళ్ళి తిన్నా కూడా బాగుంది అనుకుంటాం, కానీ ఆయిల్ అదంతా మళ్ళీ కాసేపు నాకు తేపులో తేన్పులో అలా రావటం అలా ఉంటుంది కదా. మనం ఇలా ఇంట్లో వేసుకున్నట్లయితే కాక నూనె ఉండదు, రుచి బాగుంటుంది, సేమ్ హోటల్లో తిన్నట్లుగానే మనకి ఉంటుంది. నేనైతే కనుక ఈసారి పచ్చిమిరప పచ్చిమిరపకాయలు వేసి పల్లీ చట్నీ చేస్తానండి, కొంచెం కొబ్బరి వేసి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మన వీడియో మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఛానల్ని ఒకసారి చెక్ చేసినట్లయితే మీకు కావలసిన వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఇంకా వెజ్ రెండూ చేస్తూ ఉంటామండి. ఇంట్లో ఏ వంట అయితే చేస్తామో అదే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. అంతేగాని ప్రత్యేకంగా వీడియో కోసం ఏమీ చేయము.
దానివలన ఏంటంటే లేట్ అయిపోతుంది అనమాట. ఒక వీడియోకి పెట్టడానికి మరొక వీడియో పెట్టడానికి బాగా లేట్ అయిపోతుంది. అయినా కూడా అట్లానే పెడుతూ ఉన్నాం. ఎప్పటికైనా ఒక సక్సెస్ అనేది వస్తుంది కదా. అంటే సక్సెస్ కోసమే వీడియో చేయట్లేదు, ఒక సరదాగా స్టార్ట్ చేసాము. సరే ఇది సరదాగా ఉంది, బాగుంది, వీడియోస్ వస్తున్నాయి చూస్తున్నామని అన్నప్పుడు అందరూ చూస్తున్నారని అన్నాక ఇక ఫ్యాన్ ఫ్యాషన్ డిజైనింగ్ అనేది టైలరింగ్ వీడియోస్ కూడా పెడుతున్నామండి. అది fashion designing Saisiri fashion డిజ fashion అని పెట్టాము. దీనికేమో సాయిసిరి కుకింగ్స్ అని పెట్టామండి. వీడియో నచ్చినట్లయితే ఒకసారి ఆ ఛానల్ కూడా చెక్ చేసి చూడండి. మంచి మంచి కటింగ్స్, లాంగ్ ఫ్రాక్స్, ఎక్కువ డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయి. ఒకసారి చెక్ చేసి చూడండి. మనకి ఇవి బజ్జీలు బాగానే పొంగినాయి, మంచి కలర్ వచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుతున్నామండి. మనకి కొంచెం గోధుమ కలర్ వచ్చినాయి అంటే అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే తీసేయచ్చు. పిండి మాడిపోకుండా, అంటే బజ్జీలు మాడిపోకుండా ఉంటాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఆయిల్ లాగు లాగకుండా ఒకసారి మనం తీసినటువంటి అప్పక అంటాం కదా దీన్ని, మరి మేము అయితే అప్పక అంటాం. దీన్ని ఒకసారి ఇలా ఇలా షేక్ చేస్తే ఆయిల్ అంతా కిందకి డ్రాప్ అయిపోద్దండి. ఇక నెక్స్ట్ కూడా కొంచెం ఫార్వర్డ్ పెట్టేసి వేసేస్తున్నాను చకచక. అవి కూడా చాలా బాగా వచ్చినాయి. పిల్లలు పిల్లలు తినేసారండి ఆల్రెడీ, మొన్న ఎప్పుడో చేశానని చెప్తున్నాను కదా, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మధ్య మధ్యలో ఎప్పుడు చపాతీలు, అట్లు, పూరీలు ఇలానే కాకుండా మైసూర్ బజ్జీ మన ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అవి కాగిన తర్వాత ఉడికినాయి అనుకున్నాక వాటికి అవే మూకుడికి అంటుకున్నవే పైకి లేచి వచ్చేస్తున్నాయి. కొంచెం వేగిన తర్వాత వాటంతటే అవే ఇటు తిరుగుతున్నాయి అనమాట. మనం మన అంతటా మనం తిరగ తిప్పకుండానే. ఇదిగోండి కొంచెం కలర్ వచ్చింది, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుద్దామండి. ఇప్పుడు చట్నీ వేసి పిల్లలకి పెట్టేశాను, చాలా బాగున్నాయి. ఇదిగోండి, రౌండ్ అంటే పూర్తిగా రౌండ్ రాకపోయినా మనం మనం ఇంట్లో వేసుకున్నా కూడా చూస్తున్నారు కదా, చాలా బాగా బాగా ఉన్నాయి అన్నమాట. బజార్లో ఉన్నట్లు అంటే బజార్లో కొనుక్కు తినేవి ఆకర్షణగా ఉంటాయి కదా. ఇది రౌండ్ అయితే పూర్తిగా రాలేదు కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉన్నాయో. మీరు కూడా చేసి ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.